నమస్తే, నేను మీ Vanja Ramishetty, వేదిక్ న్యూట్రిషనిస్ట్. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో మనము ఇండియన్ సూపర్ ఫుడ్స్ గురించి, ఎస్పెషల్లీ సమ్మర్ సూపర్ ఫుడ్స్, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సమ్మర్ సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. అంటే ఏన్షియంట్ డేస్ గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను నేను అన్ని ప్రోగ్రామ్స్లో, ఎందుకంటే నేను అవన్నీ ట్రైడ్ అండ్ టెస్టెడ్ అనమాట. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ వర్సెస్ పాత జనరేషన్ వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎందుకు హెల్తీగా ఉండేవాళ్ళు, ఇప్పుడున్న వాళ్ళకి ఎందుకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని నేను కంటిన్యూస్గా అదే పనిగా నేను అనాలిసిస్ చేసి దాని దానివల్ల అంటే పాత పద్ధతుల్లో ఉండే ఆహారపు అలవాట్లలో ఉండే బెనిఫిట్స్ ఇప్పుడున్న ఆహారంలో ఎందుకు లేవు అని కంటిన్యూస్ రీసెర్చ్ చేసినప్పుడు మనకి మనకు తెలిసింది ఏంటంటే మన అమ్మమ్మలు నాయనమ్మలు జనరల్గా ఒక సమ్మర్లో ఒక రొటీన్ ఉండేది. మనకేం చెప్తారు, చల్లటిగా చల్లగా ఉంటుంది కొబ్బరి నీళ్ళు తాగమని చెప్పేవాళ్ళు, లేకపోతే ముంజికాయలు అని వస్తాయి ఇప్పుడు, అవి తినమని చెప్పేవాళ్ళు, అవి చలవ చలవ చేస్తుంది బాగా అని. లేకపోతే రా రాగి అంబలి అంబలి మధ్యాహ్నం పూట అది ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ ఎందుకంటే ఎక్కువ హీట్కి హీట్ని తట్టుకునే ఇది మనకు ఉండాలని వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. కానీ అప్పట్లో వాళ్ళు జనరల్గా ఇచ్చేసేవాళ్ళు. కాకపోతే వాటి అన్నిటి వల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటి అన్నది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Okay, and first and foremost things ఏంటంటే మనందరికీ ఒక పర్సెప్షన్ ఉంటుంది, ఇవి తింటే చలవ చేస్తుంది, అది తింటే వేడి చేస్తుంది, ఈ ఫ్రూట్ తినకూడదు, ఆ ఫ్రూట్ తినకూడదు, లేకపోతే ఇంకొకటి చాలా ఉంటాయి అనేసి ఏం చేస్తామంటే మనం రెడీమేడ్వి జ్యూసెస్ అవి కొనేస్తాం మనం సూపర్ మార్కెట్స్కి వెళ్ళి, రియల్ జ్యూసెస్ అని అవన్నీ ఇవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టి జ్యూస్ తాగితే మంచిదన్నారని మనం అందులోంచి తీసి తాగేస్తాం. అంటే ఇయర్ లాంగ్ మనం రియల్ జ్యూసెస్ కానీ అవన్నీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతాము. అదే సమ్మర్లో వచ్చేది ఇది వేడి చేస్తుందని మ్యాంగో తినము, లేకపోతే జలుబు చేస్తుందని మనం సీతాఫలం తినడం ఆపేస్తాము. సో ఈ సీజనల్ ఫ్రూట్స్ అన్నిటినీ మనం ఏదో ఒక వంక పెట్టి మనం తిన యాక్చువల్ తినాలని అనిపించినా చాలామంది పాపం తినలేరు. ఎందుకంటే వాళ్ళందరికీ ఒక అపోహ, Diabetes వాళ్ళు ఈ ఫ్రూట్ తినకూడదు, లేకపోతే బీపీ ఉంటే అది తినకూడదు, ఈ ప్రాబ్లం ఉంటే ఇంకొకటి చేయకూడదు, ఇలా అంటే టూ మచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఏమైందంటే మనం గూగుల్లో ఒక్క చిన్నది అడిగితే మనం వంద ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో లేకపోతే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న కరెంట్ సిట్యువేషన్లో డైటీషియన్స్ కానీ, న్యూట్రిషన్స్ న్యూట్రిషనిస్టులు కానీ వీళ్ళందరూ ఏంటంటే ఫ్యాన్సీగా కీటో డైట్స్ అని, లేకపోతే ఇంకొక వేరే వేరే డైట్స్ రకరకాలుగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ డైట్స్ అని వంద రకాల డైట్స్ పేరుతోటి మనం ఏదేదో అంటే ఈ ఫుడ్ తింటే మంచిది, అది తింటే మంచిది, ఇవన్నీ ప్రాసెస్లో ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ జనరేషన్లో డైటీషియన్స్ ఇచ్చే ఫుడ్ అంతా ఫారెన్ ఫుడ్. ఓకే, ఓట్స్ తినమంటారు, లేకపోతే అవకాడోస్ తినమంటారు, లేకపోతే ఓ కాస్ట్ లెట్యూస్ అంటారు, లేకపోతే క్వినోవా అని ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది. సో ఇవన్నీ అనమాట. అంటే మన దగ్గర ఆల్రెడీ ఉండేవన్నీ వదిలేసి మనం ఇలాంటివన్నీ కొన్ ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్తే మనం ఫోకస్ చేసేదంతా ఈ వెరైటీ ఫుడ్ మీదనే. అంతేగాని మనం ఇప్పుడున్న యాక్చువల్లీ మనం ఒక్కసారి మన సమ్మర్ రొటీన్ని కనుక మన ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ వెనక్కి వెళ్ళి మన సమ్మర్ రొటీన్ మనం ఎప్పుడైతే గ్రా మన గ్రాండ్ పేరెంట్స్ మన తాతగారింటికి అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రొటీన్ ఉండే సమ్మర్లో. ఫస్ట్ ఏంటంటే బాగా మ్యాంగోస్ విలేజెస్లో అయితే ఎస్పెషల్లీ మ్యాంగో మామిడి పళ్ళు తినమనే చెప్పేవాళ్ళు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా మ్యాంగోస్ తింటూ ఉంటాము. అండ్ పచ్చడి పెట్టేవాళ్ళు. అంటే సూపర్ ఫ్రూట్ అని ఎందుకంటారు మ్యాంగోని అంటే, mango is king of fruits అని ఎందుకంటారంటే మ్యాంగోలో అన్ని విటమిన్స్ ఉంటాయి మనకి. మనం ఎలాగైతే ఇక్కడ నిమ్మకాయ నీళ్ళు తాగుతామో నార్త్లో ఆంపన్న అని అది మ్యాంగోతో తయారు చేస్తుంది, అది బాగా చలవ చేస్తుందని దాన్ని కాల్చి దాంతో నుంచి జ్యూస్ తీసి దాంట్లో షుగర్ సిరప్ కలిపి అది నిల్వ ఉంచుతారు. యాక్చువల్గా అది మొత్తం సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అది తయారు చేసి పెట్టుకొని వాళ్ళకి బాగా అంటే దాంట్లో ఆల్రెడీ ఉన్న చలవ చేయడమే కాకుండా మామిడి పండులో ఉన్న అన్ని విటమిన్స్ మనకి త్రూ అవుట్ the year వెళ్ళాలంటే అది తయారు చేసుకొని పెట్టేవాళ్ళు. అదే కాకుండా మామిడి పండు యాక్చువల్గా దాంట్లో ఇంకా దాంట్లో ఉన్న విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అది త్రూ అవుట్ the year మన బాడీని స్ట్రాంగ్గా, మన సమ్మర్లో ఎప్పుడైతే మ్యాంగోస్ తింటామో అది త్రూ అవుట్ the year మన బాడీకి సరిపడా విటమిన్ అండ్ మినరల్స్ ఇచ్చి ఇచ్చేంత మంచి ఫ్రూట్ మ్యాంగో. అదే దాన్ని మనం ఏం చేస్తాం, ఇప్పుడు Diabetes ఉంటే తినకూడదు, లేకపోతే ఇంకొక ప్రాబ్లం ఉంటే తినకూడదు, అది తింటే ముఖం మీద ఏదో పింపుల్స్ వచ్చేస్తాయి, వేడి కొరుపులు వచ్చేస్తాయి అని ఇలాగా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ అంటే ఇవన్నీ అపోహలు అనమాట. ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఖచ్చితంగా మనం తినాలి. ఆ సీజన్లో ఆ ఫ్రూట్ రావడమే రా ఎందుకు వస్తుంది అంటే అది ఆ టైంకి మనకు అవసరం అన్నమాట. అంటే మనకు నేచర్ ఇచ్చిన గిఫ్ట్ అంటాం కదా. సో ఇలాగ మనం రిపిటేటివ్గా ఒక పండుని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు దాన్ని, అందుకనే king of all the fruits అని అంటారు. మనం ఎప్పుడైతే రెగ్యులర్గా ఫ్రూట్ జ్యూసెస్ తాగాలని చెప్పినప్పుడు మనం సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని జ్యూసెస్ కొనుక్కొస్తాం, రియల్ జ్యూసెస్ అవని ఇవని, దాని మీద నో ప్రిజర్వేటివ్స్ అని రాసి ఉంటుంది. నో ప్రిజర్వేటివ్స్ అని రాసున్న దాన్ని మనం అది నమ్మేసి అది తీసుకొని వచ్చి మనం డైలీ అది కన్జ్యూమ్ చేస్తాం. మనం మార్నింగ్ జ్యూస్ తాగితే మంచిది, ఈవినింగ్ తాగితే మంచిదని మనం రెగ్యులర్గా అది మనం ఏదో అడ్వర్టైజ్మెంట్స్ చూసేసి మన టీవీలో ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చే యాడ్స్ చూసి మనం రెగ్యులర్గా వెళ్ళి ఈ జ్యూసెస్ కొనేస్తాం. అంటే అది కొన్నప్పుడు మనం నో ప్రిజర్వేటివ్స్ అని చ చదివినప్పుడు మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ మనం ఒక ఫ్రూట్ జ్యూస్ కనుక తీసి పెట్టినట్టయితే, ఒక ఆరెంజ్ జ్యూస్ ఏదైనా తీసి మీరు ఒక సిక్స్ అండ్ సెవెన్ అవర్స్ బయట పెట్టండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా మీరు నార్మల్గా బయట పెట్టినప్పుడు అది దాని తర్వాత మీరు తాగగలుగుతారా? తాగలేరు కదా. దానిలో ఫర్మెంటెడ్ వాసన వచ్చేస్తుంది, అది కుళ్ళిపోయిన వాసన వచ్చి అది మీరు యాక్చువల్గా కన్జ్యూమ్ చేయలేరు. ఒకవేళ తాగినా మీకు వామిటింగ్స్ అయిపోతాయి. సో మనం ఇది ఏ నో ప్రిజర్వేటివ్స్ అనమాట. అది ప్రిజర్వ్ చేయండి ఏమి వేయకుండా అది పెట్టినందుకు దాన్ని ఆటోమేటిక్గా ఒక కొంచెం టైం అయిపోగానే అది పాడైపోతుంది. అలాగే మనం ఏంటంటే మనం అన్నీ నమ్మేస్తాం. మనం ఏదైనా బయట కొనే ఫుడ్స్ అన్నీ మనం యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్స్ చూసి అవి చూసి మనం అన్నీ నమ్మేసి నో ప్రిజర్వేటివ్స్ అనగానే అవి తెచ్చి మనం తినేస్తాం. యాక్చువల్గా అన్నిటికంటే బెస్ట్ అనమాట. అంటే నో ప్రిజర్వేటివ్స్ లేకుండా నిలవ ఉండేది ఒక్కటి ఏంటంటే పికిల్స్, పచ్చళ్ళు. అందుకని ఏం చేసామంటే పచ్చడి ఎప్పుడు fifteen hundred and forty two ఆ టైంలోనే పచ్చడి ఎలా చేయాలనేది కనుక్కున్నారు యాక్చువల్గా. ఇప్పుడుది కాదు, అంటే మనం అనుకుంటాం మన ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ అంటారు, అది కాకుండా ఎప్పటి నుంచో ఉంది యాక్చువల్గా ఈ పికిల్స్. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్ మనకి ఎవ్రీ సీజన్లో దొరకవు. ప్లస్ దాంట్లో నుంచి వచ్చే విటమిన్స్, మినరల్స్ కానీ యాంటాక్సిడెంట్స్ కానీ ఇలాంటివన్నీ మన బాడీకి త్రూ అవుట్ the year సరిపడా ఉండాలని పచ్చడి న్యాచురల్ ప్రాసెస్ అనమాట. అంటే వండకుండా, అంటే వితౌట్ కుకింగ్, దాని ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా ఏంటంటే ఆటోమేటిక్గా అవుతుంది అనమాట. అది పులవడం కానీ అది నానడం కానీ దాంట్లో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్, పచ్చడికి వాడే ప్రతి ఒక్కటి మన బాడీకి ఎంతో అవసరం. మనం ఏం చేస్తాం పచ్చడిలో మామిడికాయ మామిడికాయ వేసినప్పుడు especially when we talk about mango pickle, మామిడికాయ పచ్చడి గురించి మాట్లాడుకున్నప్పుడు మామిడికాయ as we said it is a king of fruits. దాంట్లో it is rich in C vitamin, అన్ని vitamins, K vitamin, A vitamin. దాని తర్వాత అందులో యాంటాక్సిడెంట్స్ ఉంటాయి. దాంట్లో మీ బాడీకి కావాల్సిన ఎన్ని న్యూట్రియంట్స్ కావాలో అన్నీ మ్యాంగోలో ఉంటాయి. అట్లాంటి కాయని మనం ఎప్పుడైతే పచ్చడి చేస్తామో పచ్చడిలో మనం ఆవపిండి యాడ్ చేస్తాం, ఎల్లుల్లిపాయలు యాడ్ చేస్తాం, ఇంకా నువ్వుల నూనె యాడ్ చేస్తాం, మంచి నూనె. సో ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ అనమాట. ఇవన్నీ మన బాడీకి ఇన్ని వేసినప్పుడు ఆటోమేటిక్గా అదొక హెల్దీ ఇంగ్రీడియంట్ లాగా తయారవుతుంది, హెల్దీ ఫుడ్. రకరకాల అపోహలు, పచ్చడి తింటే ప్రాబ్లం వచ్చేస్తుంది, లేకపోతే ఒళ్ళు వచ్చేస్తుంది, ఏదేదో అంటే రక కొంతమంది అంటారు పచ్చడి తింటే నల్లగా అయిపోతా అంటారు. సో ఇవన్నీ రకరకాల అపోహల నుంచి ఫస్ట్ మనం బయటకు రావాలి. ఎందుకంటే నిలవ పచ్చడి ఎప్పుడైనా అది ఎప్పుడు వన్ ఇయర్ వరకు కూడా చూడండి పాడవకుండా ఉంటుంది. ఒక ప్లా ఒక జార్లో, ఒక జాడీలో వేసి, పింగాణి జాడీలో వేసి దాన్ని నిలవ పెట్టేవాళ్ళు. ఆ నిలవ పెట్టింది ఏ రోజు తీసినా మీకు ఫ్రెష్గా అప్పుడే తయారు చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది మనకి కదా. అదే కానీ మనం వేరే కూరలు కానీ ఇవన్నీ వండి అంటే నెక్స్ట్ డే పాడైపోతాయి. అందుకనే పచ్చళ్ళు అప్పట్లో చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళు వెంటనే ఇమీడియట్గా ఏదైనా తినాలన్నా కంపల్సరీ వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా పచ్చడి తినేవాళ్ళు. ఎందుకంటే అది తిన్నప్పుడు అది మన బాడీకి కావాల్సిన విటమిన్స్, ప్రోబయోటిక్ అన్నీ ఉంటాయి. ఫర్మెంటెడ్ అంటే ఫర్మెంటెడ్ ఫుడ్ అంటారు కదా, ఈ మజ్జిగ, పెరుగు, వీటిలో ప్రోబయోటిక్ ఉంటుంది. అదేంటంటే మీ గట్ హెల్త్కి చాలా మంచిది. సో ఎప్పుడైతే మనం పచ్చడి, నిల్వ పచ్చడి తింటామో అప్పుడు దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, అది ఎంతో మంచిది. సో ఇవన్నీ మీరు తెలుసుకొని మనం ఏ ఏ ఫుడ్ తిన్నా మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు. అంటే అఫ్కోర్స్ డిస్టర్బెన్స్ లేకుండా తినడం మైండ్ఫుల్ ఈటింగ్ అంటే. మనం ఏం తింటున్నామో మనం అర్థం చేసుకొని తింటే అది మనం బాడీ మీద ఎలా పనిచేస్తుందో అనేది మనకు అర్థమవుతుంది. సో సమ్మర్లో దొరికే సూపర్ ఫుడ్లో ఈ పచ్చడి ఒకటి. సో పచ్చడి తినడం వల్ల మనకి ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది అన్న ఏదైనా మీకు డౌట్ ఉంటే దాని నుంచి పక్కకు రండి. So you can happily have pickles, పచ్చడి తినొచ్చు. అదే కాకుండా మన నిమ్మకాయ పచ్చడి, గోంగూర ఎస్పెషల్లీ సీజన్ వచ్చినప్పుడు గోంగూర కూడా చేసి నిల్వ పచ్చడి పెట్టేస్తారు. సో ఎందుకంటే ఇట్లాంటివన్నీ ప్రతి సీజన్లో దొరకవు. ఆ విటమిన్స్ మన పిల్లలకి రావాలంటే కావాలి, వాళ్ళ బాడీకి సరిపడా మనం ఇవన్నీ ఇవ్వాలంటే, వాళ్ళకి కావాల్సిన కాల్షియం, విటమిన్, మినరల్స్ ఇవ్వాలంటే ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్స్కి వాళ్ళు అలవాటు చేయండి. అంటే మన ఇండియన్ ఫుడ్స్, మన లోకల్, మన రీజనల్ ఫుడ్ ఏదైతే ఉందో అవన్నీ వాళ్ళకి అలవాటు చేయండి. తినరులే అని వదిలేయడం అలాంటివి చేయవసరం లేదు. మనం చక్కగా తినిపించండి పిల్లలు, ఏమీ అవ్వదు వాళ్ళకంటే. లిమిట్, ఎనీథింగ్ is limit. ఎంత లిమిట్లో తినాలో అంత తింటే చాలా మంచిది. అదే మ్యాంగో తింటే Diabetes వచ్చేస్తుంది, లేకపోతే మ్యాంగో తింటే ఒళ్ళు వాపు వచ్చేస్తుంది అంటారు. మ్యాంగోలో high in vitamin B six. యాక్చువల్గా మ్యాంగో తిన్నాక మీకు యాక్చువల్గా ఈ బాడీ స్వెల్లింగ్ అవన్నీ రావు. మీరు చాలామందికి పొద్దున్న లెగ్గానే ఈ వేళ్ళు అవి వాసిపోతాయి, వాళ్ళ ఉంగరాలు టైట్ అయిపోయి ఇలా అంతా ఉంటుంది కదా. అలా రాకుండా మ్యాంగో తింటే మీకు ఈ problem first of all B six, దాంట్లో high in B six. So మీకు ఇట్లాంటి ఒళ్ళు వాసిపోవడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా first of all it will help you. పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి రెగ్యులర్గా మ్యాంగోస్, మామిడి పళ్ళు తినడం అలవాటు చేయండి. అందులో ఉన్న high in C vitamin, high in A vitamin, K vitamin వాళ్ళకి బ్లడ్కి కానీ వాళ్ళ కళ్ళకి కానీ అది ఎంతో హెల్ప్ చేస్తుంది. సో చిన్నపిల్లలు ఒక వన్ ఇయర్ దాటినప్పటి నుంచి పిల్లలకి కొంచెం కొంచెం, అంటే ఎక్కువగా తినేస్తే anything in excess is bad. So మనకు కావాల్సింది మన బాడీకి ఎంత అవసరమో అంత తినండి. ఒక ఫ్రూట్ తినాలన్నప్పుడు మధ్యాహ్నం టైంలో మీరు ఒక మ్యాంగో తినండి, ఇంకొక ఫ్రూట్ తినాలన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఇంకొక ఫ్రూట్ తినండి. అదే కానీ చాలామంది ఫైవ్ సిక్స్ మ్యాంగోస్ అదే పనిగా తినేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్లో అదే అలా అన్నం తిన్నా అంతే ప్రాబ్లం, ఏదైనా excess is too much is too bad. So అది ఎంత లిమిట్లో మీ బాడీకి ఎంత అవసరమో అంత తింటే అది చాలా మంచిది. ఇది ఒకటి చేసేవాళ్ళు మన పాతకాలంలో. ఇంకా దాని తర్వాత ముంజికాయలు అని చెప్తారు. ఇప్పుడు దొరికిన ఫ్రూట్స్లో అది కూడా మీ పిల్లలకి ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ అలవాటు అవ్వాలి చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు అవుతే. ఎందుకంటే మనం ఏది అలవాటు చేస్తామో పిల్లలకి సూపర్ ఫుడ్స్ కానీ ఎలాంటి ఫుడ్స్ అయినా మన ఏ కల్చర్ అయితే అలవాటు చేస్తామో అదే వాళ్ళకి అలవాటు అవుతుంది. మనం ఇప్పటి నుంచి పెట్టకుండా ఈ ఫుడ్ మంచిది. ఇప్పుడు ఎందుకంటే చాలా మనం ప్రాసెస్ ఫుడ్స్ పెట్టేస్తాం. చిన్నపిల్లలు, పుట్టిన పిల్లలకి మనము ఈ సెర్లాక్ అని, లేకపోతే ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ ఫుడ్స్ కూడా వచ్చాయి, అవన్నీ కొన్ని తీసుకొచ్చేస్తాం. అది కూడా నిల్వ ఉంచుతారు ఇంత ఇంత బాటిల్స్లో చేసేసి. ఆ పిల్లలకి ఆ ఫుడ్స్ పెడితే వాళ్ళకి బలం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళకి ప్రతి సీజన్లో వాళ్ళకి జలుబు చేస్తుంది, వాళ్ళకి జ్వరం వస్తుంది, వాళ్ళకి దగ్గు వచ్చేస్తుంది. సీజన్ చేంజ్ అవ్వగానే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అఫ్ కోర్స్ పిల్లలకి ఫైవ్ ఇయర్స్ దాకా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఇప్పుడు పిల్లల్ని చూసినట్టయితే వాళ్ళకి ఫ్రీక్వెంట్ ఇల్నెస్ అనమాట. కంటిన్యూస్గా జలుబు చేస్తుంది వాళ్ళకి. కొంతమందికి నెలకి ఒకసారి కాఫ్ ఉంటుంది, కొంతమందికి వీక్నెస్ ఉంటుంది, యాక్టివ్గా ఉండరు పిల్లలు. ఎందుకంటే వాళ్ళని మనం ఈ రెడీమేడ్ ఫుడ్స్కి చాలా అలవాటు చేసేసాం. షాప్కి వెళ్తాము, చాలా అవుట్లెట్స్ వచ్చేసాయి ఇప్పుడు, అన్ని ఫ్యాన్సీ ఫుడ్స్ అనమాట, ఫారెన్ ఫుడ్స్. చిన్న పిల్లలకి, చంటి పిల్లలకి, నెల రోజుల పిల్లలకి కూడా ఏదో ఒక బాటిల్స్లో ఒకలాంటి ఫుడ్ ఇచ్చేసి ఇది ఇస్తే మీకు పిల్లలు ఇంటెలిజెంట్ అయిపోతారు. అవేమీ అవసరం లేదు. యాక్చువల్గా మనము ఇక్కడ చేసుకునే మన ఇండియన్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి చేసి పిల్లలకి మన పప్పులు నాలుగైదు రకాల కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ ఫ్రై చేసి, బియ్యం కూడా ఫ్రై చేసి దాన్ని మెత్తగా పేస్ట్ చేసి దాన్ని ఉడకపెట్టి నెయ్యి వేసి పెట్టేసేవాళ్ళు ఒకప్పుడు పాత రోజుల్లో. ఇప్పుడు మనం ఆ కాన్సెప్టే లేదు. మనం సెర్లాక్ డబ్బాలు ఒక్కొక్కరు ఇంట్లో చూస్తే ఇట్లా వంద వంద డబ్బాలు ఇలా నిండిపోయి ఉంటాయి. సో అలాంటివన్నీ మనం అవాయిడ్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా, ఎందుకంటే అది మన రీజనల్ ఫుడ్ కాబట్టి మన పిల్లలకి ఆ ఫుడ్డే అలవాటు చేయాలి. మన చిన్న పిల్లలకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తామో వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. సో మనం ఇప్పుడు అలవాటు చేయకుండా వాళ్ళకి కొన్ని రోజులు అయిపోయాక వాళ్ళు తినట్లేదు అని బాధపడే కంటే ఇప్పుడు నుంచి మనం వాళ్ళకి అలవాటు చేసి వాళ్ళకి ఇలాంటి మన ఇండియన్ ఫుడ్స్ రుచి వాళ్ళకి తెలవాలి. ఒక ఏజ్ రాగానే వాళ్ళకి అన్నీ తినిపించండి. చిన్నప్పటి నుంచే తినిపించినట్టయితే వాళ్ళకి రాను రాను అదే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు చాలామంది పిల్లలు ఈ కూరగాయలని, సీజనల్ ఫ్రూట్స్ తినరు. సీజనల్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సీజనల్ ఫ్రూట్స్ అంటే ఆ ఫోర్ మంత్స్ ఉంటుంది. ఆ ఫోర్ మంత్స్ ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఫ్రూట్స్ పెట్టండి. అందులో ఉన్న దానివల్ల వచ్చే బెనిఫిట్స్ వాళ్ళకి ఆ ఇయర్ అంతా పనిచేస్తాయి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాగానే అది రెప్యుటేషన్ అనమాట. వాళ్ళకి ఆ ఫుడ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ వాళ్ళకి అర్థమైనప్పుడు అట్ లాంగ్ రన్ వాళ్ళు ఏజ్ పెరుగుతున్న కొద్దీ, వాళ్ళ ఏజ్ అవుతున్న కొద్దీ వాళ్ళ హెల్త్ని చూసి వాళ్ళే నేను ఇవన్నీ మంచి పనులు చేయడం వల్ల, ఇంత మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల నేను ఈరోజు ఇలా ఉన్నాను అని వాళ్ళకే అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కువ Diabetes రేట్ చూస్తే even below twenty five years పిల్లలకు కూడా రకరకాల క్రానిక్ ఇల్నెస్, ఒబిసిటీ ఏంటి, Diabetes ఏంటి, హైపర్ టెన్షన్స్ ఇలాంటివన్నీ, క్యాన్సర్స్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు తినే ఫుడ్స్లో ఎంత ఫుడ్ వల్ల ఎంత చేంజ్, మన ఎన్వైర్న్మెంట్లో ఎన్నో మార్పులు వచ్చాయి. దానివల్ల ఆటోమేటిక్గా మనుషులు రోగాలు వస్తాయండి. మనం బయట జరిగేవి ఏమీ చేంజ్ చేయలేము. మనం మన ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్, మనలో మనం ఏం చేంజెస్ చేసుకోవచ్చు, మన లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మన Health బాగుంటుంది. మన మనం ఏం తింటున్నామో అది ఆలోచించుకొని తింటే మనకి ఎప్పటికీ I mean we will have a very healthy lifestyle అదొకటి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సమ్మర్ సూపర్ ఫుడ్స్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కొబ్బరి నీళ్ళు ఒకటి. అప్పుడు బాగా ఎక్కువ కొబ్బరి నీళ్ళు తాగమని చెప్పేవాళ్ళు. మళ్ళీ కొబ్బరి నీళ్ళ వల్ల మళ్ళీ ఇంకొక ఇదేంటంటే కొబ్బరి నీళ్ళు తాగితే కఫం పట్టేస్తుంది, కొబ్బరి నీళ్ళు చేస్తే చలవ చేస్తే జలుబు చేస్తుంది, లేకపోతే కొబ్బరి నీళ్ళ వల్ల ఇంకొకటి ఏదో రకరకాల మళ్ళీ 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 అన్ని మిత్స్ అనమాట, అన్ని అపోహలు. మళ్ళీ ఇది తాగొచ్చా తాగకూడదా, Diabetes ఉన్న వాళ్ళు తాగొచ్చా? న్యాచురల్గా వచ్చే ఏ ఫ్రూట్ తిన్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకే, ఎందుకంటే అడిషనల్ మనం షుగర్ ఎప్పుడైతే యాడ్ చేస్తామో, తీసేసిన తర్వాత మనము దానికి షుగర్స్ స్వీట్నర్స్ ఎప్పుడైతే యాడ్ చేస్తామో వాటి వల్ల మనకి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి తప్పిస్తే డైరెక్ట్గా చెట్టు నుంచి తెంపిన ఫ్రూట్ డైరెక్ట్గా ఫ్రూట్ తినడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎందుకంటే ఒకటి మన కోకోనట్ వాటర్లో it's high in minerals it and antioxidants. యాక్చువల్గా తాగినప్పుడు ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అందరికీ తెలిసింది ఏంటంటే మనకి అసిడిటీ, బ్లోటింగ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఫస్ట్ తగ్గిపోతుంది. అది బాడీని చలవ చేస్తుంది, అంటే మన బాడీకి ఎంత అవసరమో అంతే చలవ చేస్తుంది. అది జలుబు చేసేస్తుంది. మళ్ళీ ఎక్కువగా తాగకూడదు. ఒకటి డైలీ వన్ ఒక కొబ్బరి బొండం మీ పిల్లలకి పట్టించండి సమ్మర్లో. సో అది ఎంత చలవ, ఎంత బాడీకి ఎంత హీట్ కంట్రోల్ చేయాలో అంత చేస్తుంది. కొబ్బరి తాగేసిన తర్వాత దాంట్లోపల ఉండే గుజ్జు ఏదైతే ఉంటుందో అది గుడ్ గుడ్ ఫ్యాట్ యాక్చువల్లీ. ఇప్పుడు చాలామంది కొబ్బరి నూనె వాడమని చెప్తారు కదా, ఎందుకంటే కొబ్బరి నూనెలో గుడ్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ హెచ్డిఎల్, ఎల్డిఎల్ అంటే మనం ఎప్పుడైతే బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం అందులో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది అంటారు. ఎప్పుడైతే మీరు కొబ్బరి నూనె వాడతారో మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్నది ఉండదు అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్. అది కూడా లిమిట్గా యూస్ చేయాలి, ఎందుకంటే న్యాచురల్ నార్మల్గా ఆయిల్ ఎప్పుడు లిమిట్గానే యూస్ చేయాలి. ఆ లిమిట్గా యూస్ చేసినప్పుడు కొబ్బరి నూనె కూడా యూస్ చేసినప్పుడు మీకు ఏంటంటే కొబ్బరి నూనె వల్ల ఎన్నో బెనిఫిట్స్ అనమాట. దానివల్ల అఫ్ కోర్స్ తినడానికి, వంట చేసుకోవడానికి, ప్లస్ వంటికి రాసుకోవడానికి, తలకు రాసుకోవడానికి అన్నిటికీ పనికొస్తుంది. అండ్ ఆయిల్ పుల్లింగ్ చేసేవాళ్ళు, అంటే నోట్లో నూనె వేసుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంచేసేవాళ్ళు. మార్నింగే లేచి పళ్ళు తోముకున్న తర్వాత ఆయిల్ పుల్లింగ్ చేసేవాళ్ళు వాళ్ళు. ఆయిల్ పుల్లింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మన ఫస్ట్ దానివల్ల మన దంతాలు గట్టిపడతాయి, మన పళ్ళు గట్టిగా ఉంటాయి. అండ్ మన నోట్లో నుంచి వచ్చే చెడు వాసన ఏదైతే ఉంటుందో కొంత ఒక టూ త్రీ అవర్స్ కాగానే బ్రష్ చేసుకున్న టూ త్రీ అవర్స్ తర్వాత కొంతమందికి కొంచెం బ్యాడ్ బ్రీత్ రావడం, పళ్ళు ఇలా గార పట్టినట్టు కనిపించడం, ఇలా ఆయిల్ పుల్లింగ్ చేసినప్పుడు చ రెండు సార్లు మార్నింగ్ ఒక ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక ట్వంటీ మినిట్స్ చేస్తే మరీ మంచిది. ఒకవేళ వీలు కాదు అన్నప్పుడు ఐదర్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఒకసారి మీరు ఆయిల్ పుల్లింగ్ డైలీ చేయండి, మీ పిల్లలకు కూడా చేయించండి. దానివల్ల ఏంటంటే మీ పళ్ళు గట్టిపెట్టే ఓరల్ Health అంటారు కదా, మీ పళ్ళు, మీ దంతాలు, మీ చిగుర్లు, మీ నోట్లోంచి బ్యాడ్ స్మెల్ ఇవన్నీ రాకుండా అది హెల్ప్ చేస్తుంది.
కొబ్బరి తినడం వల్ల మీ బాడీలోకి గుడ్ ఫ్యాట్ ఎంత కావాలో అది కూడా ఎంత తినాలో, కొబ్బరి ఉండలు లో బెల్లం వేసి చేసేవాళ్ళు కదా, మీకు గుర్తుందా? ఇప్పుడు కూడా మనం చేసుకుంటాం. అది రెగ్యులర్గా అంటే యాజ్ అ స్నాక్ పిల్లలకి పెట్టొచ్చు. కొబ్బరి ఉండలు చేసి అందులో చక్కగా నల్ల బెల్లం వేసి అది తయారు చేసి అది పెడితే వాళ్ళ బాడీకి ఎంత గుడ్ ఫ్యాట్ వెళ్ళాలో అంత వెళ్తుంది వాళ్ళకి. అదే కొబ్బరి చిప్పని తీసుకున్నట్టయితే దాంతో షెల్స్ తయారు చేసేవారు మన సబ్బు పెట్టుకోవడానికి వాటికి. అలా ఏంటంటే కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో దాన్ని అసలు ఏ దే ఏది పాడేయడానికి ఉండదన్నమాట. దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో బెనిఫిట్ ఉంటుంది మనకి. సో అలాంటి వాటిలో కొబ్బరికాయ ఒకటి. సో రెగ్యులర్గా మీరు సమ్మర్లో కొబ్బరి నీళ్ళు తాగండి. కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు మీకు మీ బాడీకి ఎంత చలవ అవసరమో అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ చలవ చేసేస్తుంది. అంటే మనకి చలవ చేయడానికి వేరే రీజన్స్ ఉంటాయి. మనం వేరే కూడా ఎక్కువగా తినేసి, ఎక్కువ తీపి తినేసి, ఎక్కువ తీపి పదార్థాలు తినేసి, ఎక్కువ చల్లటి వస్తువులు తినేసి, ఐస్ రిఫ్రిజిరేట్ చేసినవన్నీ తినేసి డెఫినెట్గా మనకు జలుబు చేస్తుంది. కానీ మనం ఏం చూస్తామంటే అవన్నీ పక్కన పడేసి ఈ కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల మనకు జలుబు చేస్తుందని ఇలా అనుకోవడం వల్ల మనం ఏంటంటే ఇట్లాంటి మంచి మంచి సూపర్ ఫుడ్స్ మనం మనకు దొరికే మన రీజన్ మన ఇండియాలో దొరికే సూపర్ ఫుడ్స్ అన్నీ మనం తినకుండా ఆపేస్తున్నాం ఈ మధ్య. సో ఏమీ ఆలోచించకుండా చక్కగా ఈవెన్ మీ డయాబెటిక్ ఉన్నా కానీ దానివల్ల Diabetes హై అవుతుంది ఇలాంటి అపోహలన్నీ పక్కన పెట్టి హ్యాపీగా ఎవ్రీడే సమ్మర్లో రోజుకు ఒక కొబ్బరి బొండం తాగండి, అది ఎంతో హెల్త్కి మంచిది. దీని తర్వాత ఇంకొక సూపర్ సీడ్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం సూపర్ ఫుడ్ ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. సూపర్ సీడ్ సబ్జా గింజలు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా చియా సీడ్స్ అంటారు. చియా సీడ్స్కి ఇప్పుడు ఉన్నంత డిమాండ్ ఎక్కడా లేదు. ఎందుకంటే ఎవ్రీ జిమ్కి వెళ్ళండి, లేకపోతే ఎక్కడైనా ఫిట్నెస్ సెంటర్స్కి వెళ్ళండి, లేకపోతే ఎనీ న్యూ డైటీషియన్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు అందరూ సజెస్ట్ చేసేది ఏంటంటే చియా సీడ్స్ తాగమని చెప్తారు. చియా సీడ్ అంటే సబ్జా గింజలు మనకి పాత రోజుల్లో మనకి ఇచ్చేవాళ్ళు. ఒక గ్లాస్ వాటర్లో బాగా వేడి చేసింది, ముక్కులోంచి బ్లడ్ వస్తుందన్న, లేకపోతే కాస్త నీరసంగా ఉన్నారని చెప్పిన మన గ్రాండ్ పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు, అది సబ్జా గింజలు తీసి నీళ్ళలో పది నిమిషాలు ఉంచితే అవి నానిపోయాయి. నానగానే అవి తీసి మనకి ఇచ్చేసేవాళ్ళు. అవి ఎంత అంటే టేస్ట్ బాగుండేది, అందులో కాస్త షుగరు లేకపోతే ఏదో కలిపి మనకి ఇచ్చేవాళ్ళు. అది తాగడానికి కూడా ఎంతో బాగుండేవి. కానీ ఎందుకంటే అందులో ome it is rich in omega three fat అంటాం కదా. ఒమేగా త్రీ నార్మల్గా ఇప్పుడు క్యాప్సిల్స్ వాడతారు, ఎందుకంటే అది ఎక్కువ ఫిష్లో దొరుకుతుంది కాబట్టి, చాలామంది వెజిటేరియన్స్ ఉన్నారు కాబట్టి అది చాలా ఫిష్ చాలామంది తినరు కాబట్టి ఒమేగా త్రీ హై ఉన్న చియా సీడ్ ఏదైతే ఉందంటే సబ్జా గింజ, అది తింటే ఒమేగా త్రీ దేనికి మంచిది, మీ హెయిర్కి మంచిది, మీ స్కిన్కి మంచిది, మీ ఓవరాల్ హెల్త్, మీ బోన్ హెల్త్కి మంచిది. సో అది ఇంకా సబ్జా గింజలు it's rich in calcium, అది కాల్షియం, అందులో ఫైబర్ కూడా ఉంది. సో ఎందుకంటే ఇట్లాంటి కొన్ని సీడ్స్ ఏవైతే ఉన్నాయో మనం ఇంకా రాను రాను చాలా సీడ్స్ గురించి మాట్లాడుకుందాం. ఎస్పెషల్లీ ఇప్పుడు సమ్మర్లో మనకి పనికొచ్చే సీడ్ ఏంటంటే చియా సీడ్స్. ఇది ఇన్స్టెంట్గా మీకు ఎనర్జీ ఇస్తుంది. అంటే కాస్త ఎండలోకి వెళ్ళి రాగానే మనకి నీరసంగా అనిపించి కళ్ళు తిరిగినట్టు, డ్రైన్ అవుట్ అయిపోయినట్టు, ఎనర్జీ డ్రైన్ అవుట్ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. అట్లా ఉన్నప్పుడు మనం ఇంట్లో ఎప్పుడు సబ్జా గింజలు నిల్వ ఉంచుకొని మనం ఎక్కడైనా బయటికి వెళ్ళి రాగానే ఇన్ని గింజలు నానబెట్టి తాగేస్తే మీకు బాడీకి చలవ చేస్తుంది. మీ ముక్కులోంచి బ్లీడింగ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కంట్రోల్ చేస్తుంది. ప్లస్ సమ్మర్లో మన కళ్ళు మండుతూ ఉంటాయి, ఆ కళ్ళు మంటలు కూడా అవాయిడ్ చేస్తుంది. మీ ఓవరాల్ బాడీ హీట్ని అది కంట్రోల్లో పెట్టడానికి ట్రై చేస్తుంది. సో ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఇది వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుంది అనేసి సలాడ్స్ మీద ఈ చియా సీడ్స్ నానబెట్టి చల్లేసి తినేయమని చెప్తున్నారు, which is very good. I'm happy. ఎందుకంటే ఇప్పుడు పాత ఫుడ్స్ అన్నీ ఇప్పుడు వాటి వాల్యూస్ అర్థం చేసుకొని ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ట్రెండ్స్లో కూడా లేటెస్ట్గా డైటీషియన్స్ వాళ్ళు ఇవి మనకు సజెస్ట్ చేస్తున్నారంటే it is really good. కానీ ఏంటంటే మనకి ఏంటి మనకి చీప్గా దొరికేవి ఇవన్నీ, మనం ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. చాలామంది ఇంట్లోనే దొరికేస్తాయి. మన తులసి గింజలు తీసి నానబెట్టి అవి ఎండబెట్టేసి నానబెట్టి అవి స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు షాప్స్లో ఏంటంటే దీనికి ఎంతో డిమాండ్ అసలు. Actually this all business అనమాట. అంటే ఇలా డిమాండ్ ఉన్న వాటిలో మనకి ఎందుకు పనికిరావు అన్న వాటిలో ఇది ఒకటి, అలోవెరా ఒకటి, కలబంద అంటాం, దాని గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. సో ఇట్లాంటివన్నీ మనకి ఇవి ఎందుకులే పనికొస్తాయి అంటే మనం ఎప్పుడైతే మనం దాన్ని ఇగ్నోర్ చేస్తామో వాటి వాల్యూ మనకు తెలిసి వచ్చిన తర్వాత అది కొనుక్కోవడానికి మనకి ఇప్పుడు వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది. ఒకప్పుడు ఫ్రీగా దొరికినప్పుడు మనం దాన్ని స్టోర్ చేయలేదు, ఇగ్నోర్ చేసేస్తాం. మనకి ఏదైనా ఫ్రీగా వస్తుందంటే మనం యాక్చువల్గా ఇగ్నోర్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే వాటికి ఉన్న డిమాండ్ చాలా ఎక్కువ. ఇక్కడే కాకుండా వేరే కంట్రీస్లో కూడా ఈ చియా సీడ్స్కి ఉన్న డిమాండ్ చాలా ఎక్కువ. సో మన దగ్గర ఇండియాలో దొరికే ఈ ఒక్క సూపర్ ఫుడ్ ఎంతో మంచిది మీ పిల్లల బోన్ హెల్త్కి కానీ, ఓవరాల్ మనకు కూడా, పెద్దవాళ్ళకేంటి పిల్లలకేంటి ఎవరన్నా హ్యాపీగా ఆలోచించకుండా తా తినాల్సిన వాటిల్లో ఈ చియా సీడ్ ఒకటి. ఈ చియా సీడ్స్ని సమ్మర్లో ఏం చేస్తారంటే మీరు రెగ్యులర్గా ఒక ఒకవేళ మీకు ఒకటేసారి తాగడం ఇబ్బంది అనిపిస్తే ఒక బాటిల్ వాటర్లో కొన్ని సీడ్స్ వేసి అవి నానిన తర్వాత throughout the day day మొత్తంలో కొంచెం కొంచెం వాటర్ తాగుతూ ఉండండి. అలా తాగినప్పుడు మీ బాడీ హీట్ కంట్రోల్ అవుతుంది. మీ ఒంటికి కావాల్సినంత ప్రోటీన్, ఇందులో ప్రోటీన్ కూడా ఉంటుంది, మీకు కావాల్సినంత ప్రోటీన్, మీకు కావాల్సినంత ఫైబర్, మీకు కావాల్సినంత కాల్షియం, ఒమేగా త్రీ ఇవన్నీ మీ బాడీకి సరిపడా మీరు చియా సీడ్స్ తిన్నప్పుడు మీకు వస్తుంది. ఇది తిన్న తర్వాత మీకు సమ్మర్లో, ఇప్పుడు ఆల్రెడీ మనం సమ్మర్ ఫుడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాము, సమ్మర్ ఫుడ్స్లో ఇది కూడా యాడ్ చేయండి. ఇది యాడ్ చేసినప్పుడు మీ మీ సమ్మర్ ఎంత బాగుంటుందో మీరే చూడండి. సో సీజనల్గా దొరికే ఫ్రూట్స్, సీజనల్గా వచ్చే సీడ్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఖచ్చితంగా తినాలి మనం అందరం. ఎందుకంటే అప్పుడు అలా తిన్నప్పుడే మనకు కావాల్సిన మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ మన బాడీకి వెళ్తాయి. కాబట్టి ఇట్లాంటి ఫ్రూట్స్ అవాయిడ్ చేయకండి. మీకు ఏమైనా అపోహలు ఉంటే వాటిలోంచి బయటకు రండి. సమ్మర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మ్యాంగో తినండి, చక్కగా కొబ్బరి నీళ్ళు తాగండి, సబ్జా గింజలతోటి చేసుకున్న షర్బత్ తాగండి. ఇలా మనం ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఎన్నో ఇంకా వచ్చే ఎపిసోడ్స్లో మాట్లాడుకుందాం. సమ్మర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఇంట్లో సేఫ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you so much. నమస్తే.